రాంబాబు, సీతారాంపట్నం గ్రామ నివాసిని. నేను palvancha మండలం సీతారాంపట్నం ఆడమ్స్ కాలేజీ యొక్క రహదారి మరీ అధ్వానంగా, గుంటలమయంగా, వరదలకి ఇబ్బందిగా ఉంది. జన రాకపోకలకి బాగా అగమ ఇది ఇబ్బందులుగా బాగా ఉన్నది. దానికి తోడు ఇటు నుంచి చాలామంది పరిశ్రమలకి, నవభారత్కి మరియు స్పాంజర్కి మరియు అన్ని విధులకి వెళ్ళే రోజువారీ వేతనాల కూలీ వాళ్ళు కూడా అందరూ వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోడ్డుని పట్టించుకొని మేము ఎన్నిసార్లు చెప్పిన అధికారులకి స్పందన లేదు. కాబట్టి.
కేటీపీఎస్, నవభారత్, ఎన్ఎండిసి పరిశ్రమలకు నెలవైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా palvanchaలోని ఆడమ్స్ ఇంజనీరింగ్ కళాశాల ప్రధాన రహదారి అత్యంత దుర్భరంగా తయారైంది. రెండు దశాబ్దాల క్రితం దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి విద్యార్థులు వచ్చి ఇంజనీరింగ్ విద్యను అభ్యసించిన ఆడమ్స్ ఇంజనీరింగ్ కళాశాల ఐదేళ్ల క్రితం మూతపడటంతో ఈ రహదారిని పట్టించుకునేవారే కరువయ్యారు. palvanchaలోని కిన్నెరసాని రహదారి గుండా కరకవాగు ఫిల్టర్ బెడ్ మీదుగా సీతారాంపట్నం, ఇందిరా ప్రియదర్శిని కాలనీ, తాటిపల్లె విల్లాస్ మీదుగా భద్రాచలం జాతీయ రహదారికి వెళ్లే ఈ రహదారి టీజీ జెన్కో కాలనీ వరకు ఉంటుంది. ఈ రహదారి గుండానే palvancha మండలంలోని కిన్నెరసాని, కోడిపుంజలవాగు, రెడ్డిగూడెం, యానంబైలు, కరకవాగు తదితర ప్రాంతాల నుంచి వాహనదారులు రాకపోకలు సాగిస్తుంటారు. కొత్తగూడెం నుంచి ఈ గ్రామాలకు వెళ్లాలంటే ఈ రహదారి షార్ట్ కట్ కావడంతో సమయం, దూరం కలిసి రావడంతో ప్రజలు ఈ రహదారిపై ఆధారపడ్డారు. కేఎస్పీ రోడ్, సీతారాంపట్నం మధ్యలో పలు రైస్ మిల్లులు, దాల్ మిల్లులు, ఫ్లై యాష్ బ్రిక్స్ కర్మాగారాలు ఉన్నాయి. దీనికి తోడు ఇసుక ట్రాక్టర్లు ఈ రహదారి గుండానే ప్రయాణిస్తుంటాయి. దీని మూలంగా రోడ్డు అడుగడుగునా గుంతలమయంగా మారింది. దీంతో ఈ రహదారిలో ప్రయాణించాలంటేనే వాహనదారులకు నరకం కనిపిస్తుంది. గతంలో ఆడమ్స్ కళాశాల కొనసాగిన కాలంలో యాజమాన్యమే ఈ రహదారిని మరమ్మతులు చేసుకునే పరిస్థితి ఉండేది. కళాశాల మూతపడటంతో ఈ రహదారిని పట్టించుకునే నాదురే కరువయ్యారు. ఈ రహదారిలో టీజీ జెన్కో కాలనీకి వెళ్లాలంటే కనీసం అరగంట సమయం పడుతుందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అధికారులు ఇప్పటికైనా ఈ రహదారిపై దృష్టి సారించాలని ప్రజలు వేడుకుంటున్నారు. కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరిస్తే తప్ప తమకు న్యాయం జరగదని ప్రజలు వాపోతున్నారు. సీతారాంపట్నంకు చెందిన గ్రామ పెద్ద మేదరమెట్ల వెంకటేశ్వరరావు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో తాము పెద్ద దిక్కును కోల్పోయామని, ఆయన బతుకుంటే తమ సమస్య నెరవేరేదని పలువురు పేర్కొంటున్నారు. దీనిపై కార్పొరేషన్ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.